సార్, అంటే ఈ మధ్య కాలంలో ఒక 2-3 డేస్ అవుతుంది అనుకుంటా, miyapurలో ఒక రేప్ కేసు జరిగింది. ఆఫీస్కి సంబంధించిన సీనియర్స్ తీసుకెళ్ళి అమ్మాయిని 4 అవర్స్ పాటు రేప్ చేసి హాస్టల్ దగ్గర వదిలేశారు. అండ్ తనకి మత్తు మందు కల్పించారు కూల్ డ్రింక్స్లో అని చెప్పేసి కూడా ఒక న్యూస్ వచ్చింది. అసలు అంటే రేప్ కేసెస్ అసలు ఆగట్లేదు ఎందుకంటారు? అంటే మనకి కరెక్ట్ పనిష్మెంట్ లేదనా?
ఇక్కడ కూడా పనిష్మెంట్స్ అనేవి లేవని చెప్పేసి ఎవరు అనుకోవద్దు. పనిష్మెంట్స్ ఇప్పుడు లేటెస్ట్గా కూడా ఒక విక్టిమ్ పర్సనల్లీ తన స్టేట్మెంట్, తన డిపోజిషన్, చీఫ్ ఎగ్జామినేషన్ అంటారు. ఒక కంప్లైంట్, ఒక ఎఫ్ఐఆర్ తర్వాత జడ్జి ముందు జరిగేది ఒక చీఫ్ ఎగ్జామినేషన్ ఉంటుంది వాళ్ళది.
ఓకే.
విక్టిమ్ కనుక చీఫ్ ఎగ్జామినేషన్ చెప్పి దాని తర్వాత సంబంధించిన విట్నెస్ ఎవరన్నా చీఫ్ ఎగ్జామినేషన్లో ఇది పలానా వ్యక్తి ఇలా ఇట్లా ఇట్లా చేసినారు అనే ఒక చీఫ్ ఎగ్జామినేషన్లో రికార్డ్ అయింది అంటే 100 out of 100 punishments అనేది జరుగుతుంది.
ఓకే.
100% పనిష్మెంట్ జరుగుతుంది. కానీ అవి అడ్వర్టైజ్మెంట్లకు రావట్లేదు. మన రీసెంట్లీ రంగారెడ్డి కోర్టు నుంచి కూడా ఒక 20 years punishment పడింది. అది ఎవరు అడ్వర్టైజ్మెంట్ చేయలేదు. అయితే కేసులు ఫైల్ అయ్యేటి హైలైట్ అవుతున్నాయి, మీడియాలో వస్తున్నాయి. కానీ పనిష్మెంట్లు, జడ్జిమెంట్స్ ఏదైతే పాస్ చేస్తున్నారో, కోర్టు ఆర్డర్స్ ఇస్తున్నారో అవి అడ్వర్టైజ్మెంట్ కావట్లేదు. అడ్వర్టైజ్మెంట్స్ కాకపోవడం వల్ల చాలామంది ఏమనుకుంటారు అంటే అసలు ఏం పనిష్మెంట్, ఎన్ని రేపులు జరుగుతున్నాయి, ఇట్లా జరుగుతున్నాయి, అట్లా జరుగుతున్నాయి, ఏం చట్టాలు ఏం న్యాయం చేస్తారు అని చెప్పేసి జనాలు అనుకుంటారు. కానీ చాలా ఆర్డర్స్, ప్రతిరోజు ఒక ఆర్డర్ వస్తుంది.
అవును.
ఒక్కొక్క కోర్టులో ప్రతిరోజు ఒక ఆర్డర్ వస్తుంది. చాలామంది వ్యక్తులు 20 ఏళ్ళు లైఫ్ జైలు శిక్ష పడి లోపట పోతున్నారు. ఈ యొక్క అడ్వర్టైజ్మెంట్ కాకుండా జనాలకి ఏంటంటే లాకు సంబంధించిన అవేర్నెస్ అనేది, ఇన్ని పనిష్మెంట్స్ ఇట్లా జరుగుతాయని ప్రాపర్ అడ్వర్టైజ్మెంట్ అయితే ఎవరు ఇట్లాంటివి చేయరు.
ఓకే. సో ఇప్పుడు మీరు అంటే రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఒక గ్రూప్, దాంట్లో ఇద్దరు పర్సన్స్, అది కూడా జూనియరే పాపం అమ్మాయిని. మరి అంటే ఏంటి సార్ ఇప్పుడు అమ్మాయిలకి ఆఫీస్లో కూడా సేఫ్టీ లేదనుకోవచ్చా?
అమ్మాయిలకు ఆఫీస్లో సేఫ్టీ లేదని ఎక్కడ లేదు మేడం. యాక్చువల్గా ఏంటంటే ఆఫీస్ది ప్రాబ్లం కాదు, జనాలది ప్రాబ్లం కాదు, కొంతమంది వ్యక్తుల బుద్ధి వల్ల ఇట్లాంటి అఫెన్సెస్ జరుగుతున్నాయి.
అవును. అవును.
ఓకే, అది రియల్ ఎస్టేట్ కంపెనీ కావచ్చు, లేకపోతే మీడియా కావచ్చు, లేకపోతే ఇంక XYZ ఏదైనా కంపెనీ కావచ్చు, సాఫ్ట్వేర్ కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, అన్ని చోట్ల జరుగుతున్నాయి, అన్ని చోట్ల ఎఫ్ఐఆర్ అవుతున్నాయి, అన్ని చోట్ల పనిష్మెంట్స్ వస్తున్నాయి.
అవును.
కాకపోతే ఏంది అని అంటే లేటెస్ట్గా ఏదైతే హైలైట్ అవుతుందో, హైలైట్ అయినప్పుడు మాత్రమే మనం మాట్లాడుకుంటాం, అరే ఇట్లా జరుగుతలేవు అట్లా జరుగుతుంది. కానీ రియాలిటీలో మాత్రం అఫెన్సులు పనిష్ అవుతున్నాయి, వాళ్ళు జైలు పోవడం జరుగుతుంది, అన్నీ జరుగుతున్నాయి. కాకపోతే ఏంటంటే ఈడ లా అవేర్నెస్ అంటే అరే మనం ఇట్లా చేస్తే మనం ఈ జైలుకి పోతాం అని అంటే ఇంకా కూడా ఇప్పుడున్న పనిష్మెంట్స్ కంటే ఇంకా ఎక్స్టెన్స్ పనిష్మెంట్ అంటే ఆ పనిష్మెంట్స్ కనుక అడ్వర్టైజ్మెంట్ కనుక దొరికితే ఇట్లాంటి అఫెన్సెస్ ఆగుతాయని ఒక నా నమ్మకం.
ఓకే. ఇప్పుడు ఈ అమ్మాయి ఎలాంటి కేసు పెట్టొచ్చు సార్ వాళ్ళ పైన, ఇద్దరి పైన అండ్ ఆఫీస్ పైన కూడా?
వాళ్ళపైన ఏమన్నా మేడం గ్యాంగ్ రేప్ పెడతారు. ఎందుకంటే 2 or 2 పర్సన్స్ అంటే ఒక 1 పర్సన్ నుంచి అంటే 4 పర్సన్ చేసింది కాబట్టి వాళ్ళ పైన రేప్ కేసు పడుతుంది. కిడ్నాప్ కేసు అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి తీసుకెళ్ళినారు కాబట్టి కిడ్నాప్ కేసు కూడా అట్రాక్ట్ అవుతుంది.
అండ్ మత్తు ఇచ్చిన దానికి కూడా అవుతుందా?
దాని పడుతుంది. అయితే ఇన్ని అంటే ఒక ఆప్షన్స్ అంటే ఒక పర్సన్ని అన్కాన్షియస్ చేసినందుకు అంటే డిఫరెంట్ డిఫరెంట్ దానికి అంటే ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడ తీసుకెళ్ళినందుకు ఎన్ని టైమ్స్ రేప్ జరిగింది. ఇప్పుడు ఇంతకుముందు అయితే 376 2 క్లాజ్ ఎన్ ఉంటుండే, ఇప్పుడు వచ్చి 65 ఉన్నది బిఎన్ఎస్, మన భారతీయ న్యాయ సంహిత దాన్ని తీసుకొసుకొని.
ఓకే.
సో దానికి సంబంధించిన అఫెన్సెస్ ఏమైతే ఉన్నాయో ఆ కంటెంట్స్, ఆమె రాసిన కంటెంట్స్ ఇట్లా నేను ఫలానా పోయినా ఇట్లా ఇట్లా చేసినారు, ఇట్లా దాని తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ తీసుకెళ్ళిరు, kidnap rape, kidnap gang rape అయితే కంపల్సరీ పడుతుంది. దాని తర్వాత వాళ్ళకి పనిష్మెంట్ కూడా గట్టిగానే ఉంటుంది.
ఓకే. ఆఫీస్ పైన కూడా పడుతుంది అంటారు.
100% దానికి సంబంధించిన లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది.